హలో, హ, హ్మ్, ఈ ఫోన్ కూడా పోయింది.
ఈ సంవత్సరం ఎన్ని కిలోల స్వీట్లు కొనాలి?
అరే, ఐదు కిలోలే ఎక్కువ. మన లాల్ సింగ్ తీసుకొస్తారు.
కేవలం ఐదు కిలోలతో ఏం చేస్తావమ్మా? ఒక పది కిలోలు కొనుక్కుందాం. ఈసారి లాల్ సింగ్ రారు, కొత్త చోటు నుంచే రాబోతోంది.
ఎందుకు?
నేనే కొనుక్కొస్తాను.
హే, ఏం చేస్తున్నావు?
ఈ మధ్య బ్యాటరీ కొత్త ట్రెండు. ఖర్చేం పెద్దగా అవ్వదు. జస్ట్ ఈ బటన్ నొక్కితే చాలు, ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. ఇలా చూసారా? బాగుందా?
బావుంది, వెల్డన్.
అరే రే, టీవీ మళ్ళీ రిపేర్ అయిపోయిందే.
ఇంట్లో ఉన్న అన్ని అప్లయన్సెస్ పాడైపోయాయి. టీవీ అప్పుడప్పుడు ఆఫ్ అయిపోతుంది, ఫ్రిడ్జ్ కూడా సరిగా పనిచేయడం లేదు. ఈసారి దీవాళికి అన్నీ మార్చేద్దామా?
నీ కొడుకును అడగొచ్చుగా. ఇప్పుడు అన్ని నిర్ణయాలు వాడే కదా తీసుకునేది, నీ హీరో.
నేను ఎంత గొప్ప వ్యక్తినైనా సరేనన్నా, మీ గైడెన్స్ లేకుండా నేను ఈ స్థాయికి వచ్చి ఉండేవాడిని కాదు. అందరి కోరికల్ని ఎలా నెరవేర్చాలో మీరు నాకు నేర్పించారు. మీరు నేర్పించినట్టే అందరి కోరికల్ని నెరవేరుస్తున్నాను. నేనేం చేసినా సరే ఎప్పుడూ మీరే నాకు, ఈ ఇంటికి అసలైన హీరో. హ్యాపీ దివాళీ నాన్న.
నేను ఈ ఇంటికి హీరో అయితే నువ్వు కూడా ఈ ఇంటికి ఇంకో హీరోవి. నా బాధ్యతలన్నింటినీ ఇప్పుడు నువ్వే నెరవేరుస్తున్నా. I'm so proud of you. కానీ ఒక విషయం నువ్వు సరిగ్గా చెప్పావు. ఈ ఇంటికి నిజమైన హీరోగా నేనుంటాను. హ్యాపీ దీవాలి.
Thank you నాన్న.
तेरे कदमों को चूमे मेरा ये आसमां, तू साथ चले तो आसान हर रास्ता। तेरे कांधे से कांधा मिलाकर मैं चलूं, मेरे पापा एक दिन मैं तेरे जैसा बनूं।
బాధ్యతలు ఎప్పుడు చేతులు మారుతాయో మనకు తెలియదు. కానీ రెండు మూలలు చేతులు కలిపి ముందుకు నడిచేటప్పుడు అదొక పండుగగా, సంతోషం నిండిన బంధంగా మారుతుంది. ఈ ఆనందమైన జీవితంలో హోమ్ క్రెడిట్ గత పన్నెండు సంవత్సరాలుగా నమ్మకమైన తమ ఆర్థిక సహాయం ద్వారా కొత్త మరియు పాత తరాల వారి అవసరాలన్నింటినీ పూర్తి చేయడం ద్వారా వారి జీవితాల్ని విజయవంతంగా మారుస్తుంది. మీ ప్రియమైన వాళ్ళ ఇష్టాలను మాతో కలిసి నెరవేర్చి అద్భుతమైన దీపావళిని చేసుకోండి. మీ జీవితాలను హోమ్ క్రెడిట్ ద్వారా అభివృద్ధి చేసుకోండి.